పద్యముం పెనుప గైకొనుటండే ధ్రువా ప్రబంధ సంపద్యుతు డౌటయుండే మృదు భాషల వృత్తులు పుచ్చుటండే లోకోద్యమ లక్షణం వెరుగుటండే గడున్ భజించుగాక ఏ విద్యలు నేరడేని పశువేయగుగాదే గణించి చూచినన్. వాళ్ళ నాన్న త్రివిక్రముడు కమలాకరుని మందలించే సందర్భంలో ఏమని అంటుండంటే వాళ్ళ కొడుకుని, అరే నాయనా, గద్యము గద్య వచన కావ్యాలన్నా రావాలి, పద్యము పద్య కావ్యాలన్నా రావాలి, లేకపోతే ధృవా ప్రబంధ సంబంధితుడు సాహిత్య విషయాలన్నా తెలవాలి, సంగీతమన్నా రావాలి. అది లేకపోతే, యొండే అంటే లేకపోతే, కాకపోతే, లేదా మృదు భాషల ప్రొద్దులు పుచ్చుటుండే, తీయనైన మాటలు చెప్పి సమయం గడుపుకోవడం అన్నా వచ్చుండాలి. మాటలు చెప్పడం అన్నా మంచి మాటలు, మృదువైన మాటలు, ఇతరులను సంతోషపెట్టే మాటలన్నా రావాలి. లేకపోతే చేరవేయడం అన్నా రావాలి. గౌతమ్, లోకంలో ఏం జరుగుతుందనన్నా తెలవాలి. అది లేకపోతే గడిన్ భజించుగాక ఏ విద్యలు నేరడేని, ఏ విద్య రాకపోతే, ఏ విద్య అంటే ఏంటివి? గద్యం కావచ్చు, పద్యం కావచ్చు, సాహిత్యం కావచ్చు, సంగీతం కావచ్చు, కళలు కావచ్చు, మాటలు తీయని మాటలు చెప్పడం కావచ్చు, లోకంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కావచ్చు. ఇవేమి రానట్లయితే, ఏ విద్యలు నేరడేని, ఏ విద్యలు నేర్చుకున్నట్లయితే పశువేయగుగాది గణించి చూచిన, గణించి అంటే లెక్కించి, లెక్కించి చూస్తే వాడు పశువే కదా, పశువుతో సమానమే కదా. పశువుకు నీకు తేడా ఏంది? ఇంకా పశువు ఇవేవీ నేర్చుకోదు, సేమ్ అట్లనే ఉంటుంది, అది పోతుంది, తింటది, వస్తుంది. మరి నువ్వు కూడా అట్లనే ఉన్నావు కదా, మరి ఏవి నేర్చుకున్నప్పుడు నువ్వు పశువే అవుతావు కదరా అని మందలించింది. అర్థమవుతుందారా?
గద్యమైనా కానీ పద్యమైనా కానీ రావాలి. లేకపోతే సంగీతమైన, సాహిత్యమైన, కళలైనా నేర్చుకోవాలి.
ఇవి లేకపోతే మంచి మాటలతో నేర్చుకుంటే, ఇవి రాకపోతే లోకంలో జరిగే విషయాలైనా నేర్చుకోవాలి. ఇవేవి నేర్చుకోలేకపోతే నువ్వు పశువుతో సమానమే కదరా అని త్రివిక్రముడు తన కొడుకుని మందలించాడు.
మందలి.